ಒಂದು ನಿಮಿಷ ಇದು ಹಿಡ್ಕೊಂಡಿರೋ, ನೀರು ಕುಡ್ಕೊಂಡು ಬರ್ತೀನಿ. నాన్నరా.
ఆడ చూడు, విగ్రహం చూడు. ఇక్కడ కింద బ్రహ్మ, ఆడ మధ్యలో విష్ణువు. శివుడు నేను గొప్ప నేను గొప్ప అని కొట్లాడుకుంటే శివుడు దాని రూపంగా ఏర్పడినాడు. విష్ణువు పైకి పోతాడు, బ్రహ్మ కిందికి వస్తాడు. బాహుబలిలో 3 బాణాలు వేస్తారు చూపిస్తారా? అప్పటికే ఆడు చూడు, 5 బాణాలు.
వెళ్దాంరా.
శివపార్వతులు, బ్రహ్మ.
ఈడ.
ఇక్కడ చూడు, చాప నుంచి తాబేలు వచ్చిందనే దానికి ప్రూవెన్స్గా ఇట్లా పెట్టినారు.
మా పళ్ళ దగ్గర తీసుకో.
ఇది చూడు, దశావతారాల్లో కూర్మావతారం, భూదేవిని ఎత్తుకొని వచ్చినాడు. ఇక్కడ చూడు, నరసింహ అవతారం, ఇంత వామన అవతారం.
పోదాందా?
దా, పోదాం. ఇక్కడ ఇదేం అవతారం చెప్పు?
యాది నాన్న?
ఇది పరశురాముని అవతారం. ఇక్కడ రాముడు,
కృష్ణుడు.
కృష్ణుడు. ఇది గుర్రం మీద
గుర్రం.
కల్కి.
కల్కి.
ఇక్కడ
నన్ను వెంకటేశ్వర స్వామి.
జైనం. ఇక్కడ జైనం.
ఇక్కడ వెంకటేశ్వర. నన్ను మా క్రికెట్లో అందరు కల్కి అనే, కన్వి అనకెవరు అని అందరు కల్కి. అందరు కల్కి కల్కి కల్కి. నన్ను కాల్.
ఇట్లే రౌండ్ తిరుగుతాను.
చూసుకో సార్ కన్వి నీ కంటికి.
దా, ఏమన్నదిరా కింద పడేవు.